Hi, hello, welcome to hundred T V. ఇవాళ మనం సినీ అనలిస్ట్ నవీన్ గారితో ఉన్నాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఆ, ఇవాళ naga chaitanya sobhitadhulipala గారి మ్యారేజ్.
హ్మ్. అవును.
ఇదే టైంలో samantha గారు naga chaitanya marriage టైంలో ఆ, చేసుకున్న వీడియోస్, కొన్ని వీడియోస్ ఆ, మన ఇద్దరం వీక్లీ వన్స్ అన్న కలవాలి, మళ్ళీ ఒక మూవీ చేయాలి అన్న వీడియోస్ మళ్ళీ బయటికి తీసుకొచ్చి కొంతమంది ఫ్యాన్స్ ట్రోల్స్ చేస్తున్నారు.
హ్మ్. ఎమోషనల్. హ్మ్. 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 హ్మ్.
దాని గురించి మీరు ఏమంటారు?
రైట్ అండి. మొదటి నుంచి కూడా naga chaitanya గారు samantha ల విషయం ఎప్పుడు హాట్ టాపిక్గానే ఉంది. లవ్ చేసినప్పటి నుంచి, తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత, తర్వాత కలిసి ఉన్నప్పుడు కూడా కొన్ని షోస్లో కూడా ఇద్దరు చాలా వినూత్నంగా కనిపించారు. అండ్ చాలా ఎట్లా అంటే ఒక మెస్మరైజ్ చేశారు స్క్రీన్ అని చెప్పుకోవచ్చు. ఆ విషయంలోనే చాలా విషయాలు మాట్లాడారు అప్పుడు కూడా. ఎందుకంటే వాళ్ళు లవ్ చేశారు, ఎంత పర్ఫెక్ట్గా ఒక పెయిర్ ఉండాలనేది వాళ్ళని చూసి చాలామంది అబ్బా హ్యాపీగా అయ్యారు. తర్వాత ఏమైందో ఏంటో కానీ అసలు ఇది స్టార్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే, ఫ్యామిలీలో ఎన్నో సమస్యలు ఉంటాయి, అది ప్రతిదీ మనకు తెలవాలంటే తెలవదు. ఎందుకంటే అలాంటి ఇండస్ట్రీలో పెద్దవాళ్ళుగా చలామణి అవుతున్నటువంటి నాగార్జున గారి ఫ్యామిలీ, అక్కినేని నాగేశ్వరరావు గారు ఎంత ఎక్సలెంట్ యాక్టర్ అండి. తర్వాత నాగార్జున గారు, ఆయన కూడా ఎక్సలెంట్ మూవీస్ చేశారు. తర్వాత అదే తరహాలో కంటిన్యూస్గా వస్తున్నారు. naga chaitanya గారు బాగా క్లిక్ అయ్యారు, బాగా క్లిక్ అయ్యారు. ప్రతి ఒక్కరు కూడా లవ్ లవ్ స్టోరీస్ని ఎక్కువ తీసుకున్నారు, లవ్ లైన్స్ తీసుకొని మూవీస్ చేశారు, సూపర్ సక్సెస్ అయ్యారు, ప్రతి ఒక్కరు కూడా రిజిస్టర్ అయిపోయారు. సో అట్లాంటి ఒక వెరీ గుడ్ నేచర్ అండి. యాక్చువల్గా చెప్పాలంటే naga chaitanya గారు is very very good person. ఎంత కూల్గా కనిపిస్తారో, ఎంత రెస్పెక్ట్. ఆయనే కాదండి, నాగార్జున గారి ఫ్యామిలీ అనే కన్నా కూడా నాగేశ్వరరావు గారి దగ్గర నుంచి కూడా ప్రతిదీ కూడా అదే ట్రెడిషనల్గా, అదే వాల్యూస్, ప్రతిదీ కూడా వారి కేర్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. అంత బాగా కూడా వాళ్ళు ఫాలో అవుతారు. ఇది ఎక్సలెంట్గా మనకు చెప్పుకోవాలంటే ఒక ఉదాహరణ మీకు. రీసెంట్గా samantha గారి తండ్రి మరణవార్త విన్న తర్వాత కూడా వాళ్ళు రెస్పాండ్ అయిన ఈ విధానం కానీ అది కూడా ఎక్సలెంట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు డిఫరెన్సెస్ చూపారు. మనిషి ఇంపార్టెంట్ అండి, ఆ వాల్యూస్ ఎప్పుడైతే మనం మెయింటైన్ చేస్తామో అది ఇంపార్టెంట్. రీసెంట్గా samantha గారి విషయంలో కొండా సురేఖ గారు కదా ఒక మినిస్టరు కమెంట్స్ చేసిన దానిలో కూడా ఎంత సపోర్ట్ ఇచ్చారండి.
యా,
సో అట్లా కేర్ ఆఫ్, ఎందుకంటే వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు అంతే.
నాగార్జున గారు కూడా కేసు ఫైల్ చేశారు.
అది మ్యారేజ్ ముందు మ్యారేజ్ తర్వాత విడిపోయారనే విషయం వాళ్ళు వ్యక్తిగతం, కానీ మనిషిగా samantha గారిని యాక్సెప్ట్ చేశారు వాళ్ళు. సో అదే ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతుంది. కాకపోతే ఇంత అన్యోన్యంగా ఉన్న ఎక్సలెంట్ పేరు అని పేరు తెచ్చుకున్న తర్వాత కొంతమందికి అసూయ కూడా కలిగినట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా పేర్స్ మనం చూస్తూ ఉంటాం కదా, మాట్లాడుతూ ఉంటాం కదా, ఫ్యామిలీలోకి వెళ్ళినప్పుడు భలే ఉంటుంది కదండి, భలే ఉంటారు అలాగా అది ఇది అన్నట్టుగా చిన్న కమెంట్స్ రీల్స్ కూడా కొన్ని వచ్చాయి. అలాంటిది సడన్గా విడిపోయిన తర్వాత ఎన్ని ట్రోల్స్ జరిగాయంటే అన్ని ట్రోల్స్ జరిగాయండి. అది మాత్రం బాధ బాధపడాల్సిన విషయమే. తర్వాత samantha గారు ఎప్పుడైతే అక్కినేని అనే ఇనీషియల్ ఇంటి పేరుని తొలగించారో అక్కడి నుంచి కూడా మనకి స్టార్ట్ అయినట్టు తెలుస్తుంది. అంటే అప్పటి వరకు లోపల ఏం జరిగిందో మనకు తెలియదు. బాహ్య ప్రపంచానికి అంటే బయటకి వచ్చింది అంటే అక్కినేని అనే పేరు తీసేసిన తర్వాత ఇది స్టెప్ బై స్టెప్ వెళ్తూ సడన్గా విడాకులు తీసుకుంటారు అన్న వార్త నాగార్జున గారు చాలా బాధపడుతూ, అసలు ఎక్స్ప్రెస్ చేయలేమండి, అంత బాధపడుతూ ఎప్పుడైతే చెప్పారో జీర్ణించుకోలేకపోతున్నాను. ఎందుకంటే ఇంత చక్కగా అసలు చిలక గోరింకలాగా కలిసిమెలిసి ఇంత అన్యోన్యంగా అన్యోన్యంగా ఉంటి ఉంటూ కూడా సడన్గా ఎవరికైనా అలాగే అనిపిస్తుంది కదండి, చాలా బాధపడ్డారు. తర్వాత రీసెంట్గా దాదాపుగా టూ ఇయర్స్ క్రాస్ అయిపోయి టూ ఇయర్స్ అయిపోయింది కూడా, టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత కూడా ఇప్పటికీ నాగ naga chaitanya గారు samantha గారు అంటే కూడా అదే క్రేజ్. ఎందుకంటే ఆవిడ కూడా ఇండస్ట్రీలో మంచి కీ రోల్స్ ప్లే చేశారు. తర్వాత naga chaitanya గారు ఆల్రెడీ మనకి అక్కినేని ఫ్యామిలీ నుంచి మంచి హీరోగా పేరు ఆల్రెడీ ఉంది. ఇప్పుడు బ్రేకప్ అయిపోయిన తర్వాత ధూళిపాల మన శోభి sobhitadhulipala గారితో ఆవిడ కూడా యాక్టర్, ఇంతకుముందు వర్క్ చేశారు.
శోభిత.
అయితే samantha గారు యాక్ట్ చేసిన మూవీస్లో చేశారంటే చేయలేదు, కానీ ఆవిడకంటూ కూడా ఒక గుర్తింపు అయితే ఉంది. sobhitadhulipala గారు ఆల్రెడీ పరిచయమే, తర్వాత యాక్సెప్ట్ చేశారు. ఇంట్లో కూడా నాగార్జున గారు కూడా సుముఖంగా ఉన్నారు, పాజిటివ్గా. మొన్న రీసెంట్గా కూడా నిశ్చితార్థమైంది, చాలా గ్రాండ్గా చేసుకున్నారు. అయితే ఇది కోలుకోవడానికి కూడా naga chaitanya గారికి చాలా టైం పట్టిందండి. నాగార్జున గారు ఒక్కొక్క సిచ్యువేషన్లో చెప్తూ ఉన్నారు, naga chaitanya అంత చూసేంత కూల్గానే ఉంటాడు, కానీ ప్రతి విషయం కూడా చాలా కేర్ఫుల్గా ఆలోచిస్తూ ఉంటాడు, ప్రతిదీ హార్ట్కి తీసుకుంటాడు. ఎందుకంటే పర్సనల్ విషయాలు ఇంకా కూడా చాలా sensitive Naga Chaitanya. So after two years తర్వాత డెసిషన్ తీసుకొని అది ఎట్టకేలకి ఈ రోజున వా అన్నపూర్ణ స్టూడియోలో ఈ మ్యారేజ్ కూడా సెట్ చేసింది. అన్నపూర్ణ స్టూడియో వేదికగానే ఇప్పుడు ఆ మ్యారేజ్ జరుగుతుంది. కానీ ఇక్కడ ఇంకొక పాయింట్, ఎన్ కన్వెన్షన్ కూడా కూల్ చేశారు. లేకపోతే ఎన్ కన్వెన్షన్లోనే చాలా గ్రాండ్గా చేసుకోవచ్చు, కానీ అది కొన్ని రీజన్స్ వల్ల గవర్నమెంట్ కూల్చివేతల్లో భాగంగా దాన్ని తీసేశారు. తర్వాత అన్నపూర్ణ స్టూడియోలోనే ఈ సెట్టింగ్ చేశారు, భారీగా ప్లాన్ చేశారు. ఆల్రెడీ ఈ రోజే కదా పెళ్ళి, just within one day or ఈరోజు రేపు ఈరోజే జరుగుతుంది.
yeah, ఈరోజే జరుగుతుంది.
కాకపోతే ఇప్పుడు ఈ టైంలో ఏవైతే గతంలో వీళ్ళు ఉన్నటువంటి ఇది సహజంగానే జరుగుతుంది.
ఈ టైంలో
ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్నారంటే ఒక స్పెషల్ ప్రతి ఒక్కరు ఏం జరుగుతుంది అనేది. ఇప్పుడు ఏం చేశారు, ఆ పాత జరిగిపోయిన వీడియో తీసుకొని వచ్చి అప్పుడు మాట్లాడినటువంటి చాలా ఆప్యాయంగా ఉన్నప్పుడు, క్లోజ్ అయినప్పుడు బాండ్ చాలా స్ట్రాంగ్గా ఉన్నప్పుడు ఏం మాట్లాడుకున్నారు, ఒక షోలోనే మాట్లాడుతూ ఉన్నారు. శామ్ చైతు షార్ట్ కట్ స్వీట్గా కూడా పిలుచుకుంటూ ఉండే. ఏమన్నారు, నువ్వు ఆల్రెడీ యాక్టర్గా ఉన్నావు, నేను కూడా యాక్టర్గానే ఉన్నా, నువ్వు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా ఒక్కరోజు మాత్రం మన ఇద్దరం ఏవి టచ్ చేయకుండా మన పర్సనల్ లైఫ్కి మాత్రమే వాల్యూ ఇద్దాం. అది అవుటింగ్ అవనివ్వండి, ఫుడ్ అవనివ్వండి, ఇంట్లో కలిసి ఏదైనా కానీ.
ఇలా అనుకున్న తర్వాత ఈరోజు పెళ్లి జరుగుతున్న టైంలో samantha గారుతో మాట్లాడిన విషయాలు కొన్ని షేర్ చేసుకోవడం నిజంగా ఒక ఇంత బాధాకరమే. కానీ ఇప్పుడు ఆ వీడియో రావటం వల్ల సో అప్పుడు జరిగిపోయిందే కానీ but everything is okay. Naga Chaitanya గారు అలాగే sobhitadhulipala గారు హార్ట్ఫుల్లీ విత్ పెద్దల అభిప్రాయంతోనే హ్యాపీగా పెళ్లి చేసుకోబోతున్నారు. Let's wish them.
ఆహ్, మొన్న ఈ మధ్యనే ఒక ప్రెస్ మీట్‌లో ఆహ్, samantha గారు కూడా మీకు బాగా ఖర్చు పెట్టి వేస్ట్ అయ్యింది అన్న ఆహ్, సం సందర్భం ఏమన్నా ఉందా అంటే, నా ఎక్స్ హస్బెండ్‌కి కాస్ట్‌లీ గిఫ్ట్స్ కొన్నాను. అవి వేస్ట్ అయిపోయినాయి అన్నారు. దాని గురించి ఏమంటారు సార్?
యాక్చువల్గా ఉంటుందండి, బాధ అయితే ఉంటుంది. అది కాస్ట్లీ గిఫ్ట్ అంటారా లేకపోతే ఇంకొక వస్తువు కొనుక్కుంటాం, కానీ అది చిన్న వస్తువు అయినా ఒకరికి నచ్చి ఇచ్చినప్పుడు ఆ దానిపైన ప్రేమ ఉంటుంది. కానీ ఆస్తి గురించి ఇలా అన్నారా అంటే మనం అనుకోవడానికి లేదు. కానీ ఒక ఫీలింగ్ అంటే ఇంత మిస్ అవుతున్నా, అది కాస్ట్లీ అవనివ్వండి తక్కువ అవనివ్వండి, సో మీరు ఫీల్ అయ్యేది ఏమన్నా ఉందంటే ఇదొక్కటే నేను ఫీల్ అయిన కాస్ట్లీ గిఫ్ట్స్ ఇచ్చాను అంటే, మనం ఒక పర్సన్ పైన అంత లవ్ ఉన్నప్పుడు ఏది కాస్ట్తో చూడలేం. కానీ మనం చూపించుకోవడానికి ఏం చేస్తాం, ఎంతవరకు మనకు పాసిబిలిటీ ఉంటే అంత కాస్ట్లీగా అంత లగ్జీరియ లగ్జీరియస్గా ప్లాన్ చేసుకుంటాం. సో అప్పుడు ఆవిడకున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అప్పుడున్న బాండ్ ప్రకారం ఆవిడ ఇచ్చి ఉంటారు. ఆ ఫ్లాట్ కూడా samantha గారికి నచ్చినట్టుగా కొన్ని ప్లాన్ చేసుకున్నారు. naga chaitanya గారు కూడా ఇద్దరి టేస్ట్కి తగ్గట్టుగా ఒక సెలబ్రిటీకి ఎంత లగ్జీరియస్గా కావాలో ఒక ఫ్లాట్ కూడా సెట్ చేసుకున్నారు. అయితే దాని విషయం ప్రస్తావిస్తూ అలా చేశారు. అదేనండి, ఇప్పుడు పెళ్లి జరుగుతుంది కాబట్టి సో ఏదో ఒకటి మనకి తీసుకురావాలి కాబట్టి ట్రోలర్స్ ఏదో ఒకటి తీసుకొని వస్తారు.
ఇవే ట్రోలర్స్ ఇవన్నీ తీసుకొస్తున్నారు.
ఇప్పుడు పుష్ప టూ ఉందండి, ప్రశాంతంగా నడిచిపోతుందంటే ఏదో ఒక ట్రోల్ చేయాలి. ఎందుకంటే అది సక్సెస్కి ట్రిక్స్ అవనివ్వండి, లేకపోతే కావాలని ట్రోలర్స్ అవనివ్వండి, లేకపోతే వేరేదేమైనా అనుచిత వ్యాఖ్యలు వ్యాఖ్యలు చేసినప్పుడు వేరే ఫ్యాన్స్ కానీ, కానీ అల్టిమేట్గా జరిగేది ఏంటంటే సక్సెస్సే. నార్మల్గా అన్నా కూడా కాంట్రవర్సీ జరిగినప్పుడు ఏంటా అని పోతూ ఉంటారు.
యాహ్!
సో ఇట్లా అంతా కామన్ అండి. కానీ వ్యక్తిగత జీవితం మాత్రం ఎవరికి వాళ్ళదేనండి. సినిమా వాళ్ళు మాత్రం ఏమి దేనిలోనే తక్కువ కాదు, వాళ్ళకి వ్యక్తిగత జీవితాలు ఉంటాయి. కాకపోతే ప్రజా ప్రజా ప్రజాదరణ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఏది చేసినా కూడా ఫ్యాన్స్ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు.
అంతకుముందు naga chaitanya గారితో samantha గారి మ్యారేజ్ అయిన తర్వాత కూడా 'బిగ్ బాస్'కి nagarjuna గారు లేనప్పుడు samantha గారు వ్యాఖ్యాతగా వ్యవహరించారు. సో, అదే రిపీట్ అయ్యి ఈసారి శోభిత గారు గాని ఏమన్నా రావచ్చంటారా?
<laughs> యాక్చువల్గా శోభిత గారు మ్యారేజ్ అఫీషియల్గా మ్యారేజ్ చేసుకొని ఇప్పుడు కోడలుగా అడుగు పెడుతున్నారు. కానీ ఇంతకు ముందు వరకు కూడా ఆవిడ చాలా క్లోజ్ ఫ్రెండ్లీగా ఉన్నారు. కానీ ఆల్మోస్ట్ బిగ్ బాస్ కూడా ఎండింగ్ స్టేజ్కి వచ్చేసింది కదా. ఎండింగ్ స్టేజ్కి వచ్చినప్పుడు చీఫ్ గెస్ట్ని తీసుకుపోతారు, లేకపోతే మరి ఏమైనా స్పెషల్గా ఏమైనా తీసుకుపోవచ్చు. కానీ బట్ ఆ ఆలోచన అయితే ఇప్పుడు చేయరని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా మ్యారేజ్ చేసుకున్నారు, హనీమూన్ పీరియడ్ని ఎంజాయ్ చేస్తారు. బిగ్ బాస్కి వచ్చి మళ్ళీ ఇక్కడ కూర్చోవాలంటే ఏమో అది వాళ్ళ ఇష్టం, మనం ఏం చెప్పలేం. కానీ ఇప్పుడు ఆ బిగ్ బాస్లో బిగ్ బాస్ పరంగా చూసుకుంటే ఆ సిచ్యువేషన్ ఇప్పుడు లేదు అని నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఫైనల్కి వచ్చేస్తుంది.
Yeah!
ఫైనల్కి వచ్చేసి ఎవరు విజేత అనే దానిపైన కాన్సన్ట్రేషన్ ఉంది. కానీ ఈ వీక్ ఎవరు చీఫ్ గెస్ట్ వస్తారు, ఈ వీక్ ఎవరు స్పెషల్ డ్రెస్ వేసుకొని వస్తారు, స్పెషల్ ప్రోగ్రామ్ ఏముంది, ఇదంతా చూసేంత అంటే లేదు నాకు తెలిసి.
Okay sir. Thank you.
మేబీ అది మేబీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఏమన్నా జరగవచ్చేమో, బట్ మనం గెస్ట్ చేయడమే కానీ హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేము. అది వాళ్ళ ఇష్టం, situation base.
Okay sir. Thank you.
Okay, thank you అండి.